అదొక అందమైన గ్రామం. అక్కడ అందరూ వ్యవసాయం మాత్రమే చేస్తారు. ఎవ్వరు కూడా వేరే పనులకు వెళ్ళేవారు కాదు. అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా అందరూ కలిసిమెలిసి పరిష్కరించుకునేవాళ్ళు. అందరూ చదువుకున్నా కూడా ఎలాంటి పట్టణాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. వారు చదువంతా వ్యవసాయంలో ఉపయోగించేవాళ్ళు. ఏం చదువుకున్నా కూడా వ్యవసాయం మాత్రమే చేసేవాళ్ళు. వాళ్ళ వృత్తి అనేది ఏదైనా ఉంది అంటే వ్యవసాయం అని మాత్రమే చెప్పుకునేవాళ్ళు. పట్టణానికి వెళ్ళి కూడా వ్యవసాయానికి సంబంధించిన కోర్సులు నేర్చుకునేవాళ్ళు. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్న ఎంతోమంది చదువుకున్న ఇంజనీర్లు కూడా అక్కడ ఉన్నారు. పగలంతా ఏదో ఒక పనిలో ఉండేవారు. రాత్రి కాగానే ఊరి గురించి, ఊరి భవిష్యత్తు గురించి, ఊరికి ఏం అవసరమో పెద్దలందరూ ప్రజల్లో కలిసిమెలిసి తెలుసుకుంటూ ఒకరి భావాలను ఒకరు వ్యక్తపరుచుకుంటూ ఉండేవాళ్ళు. ఆ గ్రామం గురించి పక్క గ్రామానికి ఎంతో అద్భుతంగా తెలిసింది. అలా ప్రతి ఒక్క గ్రామం ప్రజలందరూ ఆ గ్రామాన్ని సందర్శించడానికి వచ్చేవారు. అక్కడున్న పెద్దవారిని మీ గ్రామం ఎలా అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి అని చుట్టుపక్కల గ్రామస్తులందరూ వచ్చి కనుక్కునేవాళ్ళు. వ్యవసాయం ఇంత అభివృద్ధి చెందడానికి ఈ గ్రామం ఏమేం ప్రణాళికలు సిద్ధపరచుకుంటుంది, ఎలా వ్యవసాయం చేస్తుంది అని
పక్కన గ్రామస్తులు వచ్చేవాళ్ళు.
గ్రామస్తులు వ్యవసాయంలో అనేక రకాల పరికరాలని ఎలా వాడాలో, వాటి ద్వారా మంచి పంటను ఎలా దిగుబడి చెందించాలో, పురుగు మందు తక్కువ వాడుతూ మంచి ఎరువులని సేంద్రియ పద్ధతిలో పంటకు వేస్తూ ఎలా వారు అభివృద్ధి చెందారో అలా అందరికీ తెలిపేవాళ్ళు.
మరి ముఖ్యంగా పంట వేసే ముందు ఆ పొలాన్ని దున్నినప్పుడు ఎక్కువగా పక్షులు వచ్చి దున్నిన ఆ పొలం మీద పడి పురుగుని ఏరుకొని తింటుంది అంటే ఆ పొలంలో మంచి సారం ఉంది అని అర్థమని, అలా పురుగులు పొలంలో ఉండడం వల్ల అవి మరలా మంచి ఎరువుని పుట్టిస్తాయని, పక్షులు వచ్చినప్పుడు ఆ పొలంలో సారం ఉంది అని ఆ ఊరి పెద్ద చెప్పేవారు. ఎప్పుడైతే పొలాన్ని దున్నుతున్నప్పుడు పక్షులు రాకపోవడం కానీ ఆ పొలంలో పురుగు కానీ లేకపోతే ఆ పొలాన్ని కొన్ని రోజులు వ్యవసాయం చేయకుండా అలా వదిలేయాలని ఆ రైతు చెప్పేవాడు. రాజు అనే రైతు తండ్రి ఒక 10 సంవత్సరాల కిందట మరణించాడు. కానీ సేంద్రియ పద్ధతిలో మంచి పంటను కూడా దిగుబడి చేయొచ్చని ఆ తండ్రిని చూసిన రాజు నేర్చుకున్నాడు. తనకు తెలిసిన వ్యవసాయం ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ పద్ధతులన్నీ తెలిపాడు. అలా రాజు గురించి, ఆ గ్రామం గురించి తెలిసిన ప్రతి ఒక్క గ్రామస్తులు అక్కడికి వచ్చి ఏ పంటకి ఏ మందు కొట్టాలో, ఏ పంటకి అసలు మందులే కొట్టకూడదో తెలుసుకునేవాళ్ళు. ఆ ఊరు పేరు కూడా వ్యవసాయ గ్రామంగా పెట్టుకున్నారు. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.